నారా చంద్రబాబు నాయుడు చారిత్రాత్మక విజయాన్ని సాధించారు. పవన్ కళ్యాణ్తో కలిసి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్నారు. నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్లి ప్రధాని నరేంద్ర మోదీని తన ప్రమాణ స్వీకారానికి సైతం ఆహ్వానించడానికి సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా ఆయనకి శుభాకాంక్షలు అందుతోంది. సో ప్రస్తుతం మన చంద్రబాబు గెలుపోటములను మరి ఎంతో చక్కగా ముందుగానే బేరీజు వేసినటువంటి ఎంతో మంది సైతం ఆయన్ని అభినందిస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారి తోడుతో ఆయన సాధించిన ఈ విజయం చారిత్రాత్మకమని కామెంట్స్ సైతం వినిపిస్తుండగా, తన మావయ్యని శుభాకాంక్షలు అందించడానికి ఇంటికి వచ్చారు జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబు ఇంటికి వచ్చి ఆయన ప్రత్యేకంగా శుభాకాంక్షలు అయితే తెలియజేశారు. అసలు చంద్రబాబు సూపర్ 6 కొట్టారని ల్యాండ్ టైటిలింగ్ యాక్టు అలాగే వైసీపీ కాళ్ల కింద ల్యాండ్ మైన్ అయితే పేల్చారు. చంద్రబాబు తన బ్రహ్మాస్త్రాలతో వైసీపీని అయితే ఉక్కిరిబిక్కిరి చేశారు. కూటమికి కని విని ఎరుగని ఒక ఆనందాన్ని కలిగించారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిని చంద్రబాబు ముందుండి నడిపించారు. వైసీపీ వ్యూహాలకు ప్రతి వ్యూహాలు పనడంలో మూడు పార్టీలను ఒకే తాటిపై నడిపి సూపర్ విక్టరీని కొట్టడంలో చంద్రబాబు తన చాతుర్యాన్ని ప్రదర్శించారు. వైసీపీ సంక్షేమ పథకాలకు విరుగుడుగా చంద్రబాబు సూపర్ సిక్సర్స్ని అయితే ప్రయోగించారు. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఆర్థిక సాయం, ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అంతమందికి తల్లి వందనం పేరుతో ఆర్థిక సాయం, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్స్, ఇలా వైసీపీ నవరత్నాలు తన సంక్షేమ పథకాలతో మరి ఎంతో అద్భుతంగా అయితే ఆకట్టుకున్నారంటూ తన పథకాలే ఇప్పుడు విజయానికి కారణమంటూ పొగిడేశారు మన యంగ్ టైగర్ ఎన్టీఆర్. సో మొత్తానికి జనాల్లో అయితే మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక పాశుపతాస్త్రంలా పనిచేసిందని శుభాకాంక్షలు అందించారు. చంద్రబాబు చేసినటువంటి కష్టానికి ఫలితం లభించిందని, వైసీపీకి తగిన శాస్తి జరిగిందంటూ మరి తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ సీఎం కాబోతున్నందుకు ఆయన కలిసి శుభాకాంక్షలు అందించారు ఎన్టీఆర్.